హలో అండి, మంచిగా హెయిర్ గ్రోత్ అవ్వడానికి నేనైతే ఒక టిప్ చెప్పబోతున్నాను, చూపిస్తున్నానండి. ఇక చూడండి, మనము డైలీ తలకు పెట్టుకుంటాం కదా పారాచూట్ ఆయిల్, అది వచ్చేసి ఒక గ్లాసు, ఆముదం వచ్చేసి హాఫ్ గ్లాసు మనం తీసుకొనేసి ఇలా బాండ్లీలోకి వేసేసి దాంట్లో వచ్చేసి మెంతాలు కొన్ని మెంతాలు వేసేసిన తర్వాత అయితే ఇక అలవేరా కట్ చేసుకునేసి ఇలా కొద్ది కొద్దిగా వేసుకొనాలి. అలవేరా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాం కదా ఉసిరికాయలు, ఇంకా గరక కొద్దిగా. ఇది నేనైతే ట్రై చేసామండి, బాగా హెయిర్ గ్రోత్ అయింది. మీరు కూడా ట్రై చేస్తారనేసి నేను ఈ వీడియో అయితే మీకు షూట్ చేసి పెడుతున్నామండి, చూడండి తప్పకుండా. ఇక మందారం ఆకు కూడా వేస్తున్నాము చూడండి, మందారం పువ్వులు, తెల్ల మందారం పువ్వు, ఒక మందారం ఆకు అన్నిటినీ ఆయిల్లో వేసేసి బాగా ఉడకబెట్టాలి. బాగా ఉడకబెట్టిన తర్వాత అందులో ఉన్న రసమంతా ఆయిల్లోకి విడుగుతుంది కదా, అంటే ఆయిల్లోకి మిక్స్ అయిపోతుంది. అప్పుడు ఆయిల్ బాగా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనమైతే బాగా ఉడికించుకోవాలి. అంటే మనకు తెలిసిపోతుంది అనమాట, ఇప్పుడు నురుగు నురుగు వస్తుంది కదా వైట్ కలరు, అదంతా పూర్తిగా రాదనమాట. మనం మిక్స్ చేసుకొని బాగా ఉడికిన తర్వాత అయితే బాగా బాగా ఉడకబెట్టిన తర్వాత మనం కొద్దిసేపు స్టవ్ కట్టేసి ఇక చల్లారిన తర్వాత ఆయిల్ ఇలా మనం నీట్గా వడబోసుకోవాలన్నమాట. వడబోసుకున్న తర్వాత అంటే వడగట్టే దాంట్లో పోసుకుంటే మాత్రం మనము చేత్తో నీట్గా పిండే కాదు ఆ రసం అంతా. సో కలర్ చేంజ్ అయింది చూడండి ఆయిల్ ఇప్పుడు. సో వడగొట్టుకొని చేత్తో బాగా గట్టిగా పిండేస్తే ఆ రసం అంతా ఆయిల్లోకి విడుగుతుంది. అది వచ్చేసి మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఒక సిక్స్ మంత్స్ వరకు మనం బాగా యూజ్ చేయొచ్చు, ఏం కాదు, మంచి స్మెల్తో కూడుకొని ఉంటుంది. హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుంది. ఇక వచ్చేసి కలర్ కూడా బాగా ఉంటుంది, అంటే వైట్ హెయిర్స్ తక్కువ వస్తాయి. హీట్ బాడీ ఉండే వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆముదం పెట్టుకొని బయట తిరగలేము కదా, ఇలా ఆ ఆముదము మళ్ళీ కొబ్బరి నూనె రెండు మిక్స్ చేసి పెట్టుకుంటే బాగా ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ అయితే హెయిర్ గ్రోత్ అవుతుంది, దాంట్లో ఎలాంటి సందేశం లేదు. ఇక హెయిర్ కూడా బాగా స్మూత్గా ఉంటుంది, డ్రైనెస్ అనేది అస్సలు ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఒక లైక్ ఇవ్వండి. మన ఆడవాళ్ళందరికీ హెయిర్ అంటే చాలా ఇష్టం కదా, అందుకనేసే నేను ఇలా చేస్తున్నామండి. ఆయిల్ ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఒక సిక్స్ మంత్స్ వరకు మనం వాడుకోవచ్చు అనమాట. సో మీరు కూడా ఒకసారి వీలైనప్పుడు ఇలా చేసుకోండి. చేసిన తర్వాత అయితే రిజల్ట్ ఎలా ఉందనేసి కామెంట్ చేయండి.
ఏందైనా అంతే కదా, మన చేతులతో మనం తయారు చేసుకునేసి ఇలా పెట్టుకుంటే కనుక మనకు ఒక తృప్తి ఉంటుంది, హెయిర్ కూడా లాస్ అవ్వదు. సో హెయిర్ పెరుగుతుందంటే ఎవరేమన్నా వద్దంటారా చెప్పండి? హెయిర్ కావాలనే ఉంటుంది కదా అందరికీ, హెయిర్ ప్రియులే కదా అందరూ, ఆడవాళ్ళందరూ. అందుకనేసి ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ సొమ్మేం పోతుంది. కుదిరితే గనక హెయిర్ పెరుగుతుంది, కుదరలేదనుక హెయిర్ మాత్రం ఊడిపోదు. Okay, thank you, bye. Video నచ్చితే ప్లీజ్.